ఒక తల్లి తన పిల్లల కోసం తన జీవితాన్ని త్యాగం చేయగలదు. ఎగ్జాంపుల్, సముద్రంలో ఉండే ఆక్టోపస్. దీని గురించి మీకు తెలుసా? ఆక్టోపస్ బిడ్డకు జన్మనిచ్చి వాటిని కాపాడే క్రమంలో తను చనిపోతుంది. ఆక్టోపస్ అత్యంత తెలివైన జంతువు. తన జీవితంలో ఒక్కసారి మాత్రమే పిల్లల్ని కంటుంది. ఇది వేల సంఖ్యలో గుడ్లను పెడుతుంది. అవి పూర్తిగా ఎదగడానికి ఆరు నుండి ఎనిమిది నెలల సమయం పడుతుంది. అది తన రాయి లాంటి గుహలలో గుడ్లను చాలా జాగ్రత్తగా కాపాడుతుంది. వాటిని కాపాడే క్రమంలో శరీరం బరువు తగ్గిపోతుంది. శరీరం ఎర్రగా బలహీనంగా మారిపోయినా సరే పిల్లల్ని కాపాడాలి అనే ఆలోచనతో ఏమీ తినదు. మరి కొన్ని నెలలుగా ఆమె తన గుడ్లపై నీటిని పోయాలి. అలా చేయడం వలన ఆక్టోపస్ గుడ్లకు ఆక్సిజన్ అందుతుంది మరియు హానికరమైన బ్యాక్టీరియా, ఆల్గి నుంచి రక్షించబడుతుంది. కొన్ని రోజులకు తల్లి ఆక్టోపస్ చనిపోతుంది. పది నెలల పాటు కష్టపడిన తర్వాత చివరికి ఆమె వేలాది చిన్న ఆక్టోపస్లకు జన్మనిస్తుంది. ఈ పిల్లలు సముద్రపు అలలతో ప్రపంచానికి చేరుకుంటాయి. ఇది దేవుని అద్భుతమైన సృష్టి. ఇది నిజమైన మాతృత్వం. ఇంత గొప్ప త్యాగం గురించి మీరేమనుకుంటున్నారు?